నా ప్రియ సహోదరి సహోదర, తొందరపాటు నిర్ణయాలు ఎన్నో సమస్యలను, అవమానాలు, నష్టాలను కలుగజేస్తాయి. ఆత్మీయ జీవితానికి పతనానికి దారితీస్తాయి. యాకోబు విషయంలో రిబ్కా తీసుకున్న తొందరపాటు నిర్ణయం యాకోబును అనేక సమస్యల, కష్టాలకు గురి చేసింది. ఇలా ఈనాడు అనేక మంది దేవుని సమయం కొరకు నిరీక్షించకుండా సొంత చిత్తాన్ని నెరవేర్చుకోవడానికి అజ్ఞానమైన నిర్ణయాలు తీసుకుంటూ నష్టపోతున్నారు. అబ్రహాము అయితే దేవుని వాగ్దానం నెరవేరు వరకు నిరీక్షించాడు. దేవుని సన్నిధిలో దీన మనసు కలిగి దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు కనుక బహుగా దీవించబడ్డాడు. ఈనాడు ప్రతి క్రైస్తవుడు మాదిరికరమైన విశ్వాసము, నిరీక్షణ కలిగి ఉండాలి. దేవుని ఇష్టము చేయాలి. బలిష్టమైన చేతి క్రింద అంటే దేవుని చిత్తానికి లోబడి ఉండాలని అర్థము. ఆయన దీనులను ఉన్నత స్థలములో నుంచును. దేవుని మాట నీవు నమ్మితే నువ్వు తప్పక మేలులు పొందుతావు. దేవుని చిత్తాన్ని మీరి నీవు తీసుకున్న ప్రతి నిర్ణయం నీకు నష్టానికి, కీడుని, అవమానాలే ఎదురవుతాయి. నువ్వు విలువలేని వ్యక్తిగా మిగిలిపోతావు. తగ్గించుకునేవారు తప్పక హెచ్చించబడతారు. ఇది ఎంతో వాస్తవం, సత్యము. కనుక దీన మనసు కలిగి దేవుని సమయము కొరకు నిరీక్షించి ఏ లోక పరలోక ఆశీర్వాదాలు పొందుకుందాం. అట్టి కృపా ధన్యత దేవుడు దయచేయునుగాక. ఆమేన్.